హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రెండు రకాల స్వీట్ రెసిపీస్ చూపించబోతున్నానండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా తక్కువ పదార్థాలతో వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మిల్క్ బ్రెడ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ స్వీట్ని కావాలంటే ఏ బ్రెడ్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా చేసుకొని ఇప్పుడు దీన్ని పొడి పొడిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకుంటామో అదే కప్పుతో పాలు వేసుకోవాలి. పాలు మొత్తం ఈ క్యారమెల్లో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇలా షార్ట్గా చెప్తున్నానండి. బ్రెడ్ పొడిని ఇలా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే నెయ్యిని స్కిప్ చేసి నూనెనైనా వాడుకోవచ్చు. నెయ్యి మొత్తం కలిసే విధంగా ఓ 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్వీట్ కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఏదైనా ట్రేకి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని అందులో వేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక కప్పు తీసుకొని అందులోకి పావు కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. అలాగే ఇంకో పావు కప్పు వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు నెయ్యి అలాగే నూనె అన్హెల్దీ అనుకుంటే కొంచెం తక్కువలో అయినా వాడుకోవచ్చు. ఓ 2 నిమిషాలకి రవ్వ మొత్తం ఇలా కాస్త దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని రవ్వ మొత్తం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేసుకున్న 3-4 నిమిషాలకి ఇలా బబుల్స్ లాగా ఫామ్ అవుతాయండి. అప్పుడే మనకి రవ్వ అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పై మరో ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే బెల్లం తీసుకున్న కప్పుతో కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం మొత్తం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఎటువంటి పాకము అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రవ్వలోకి వేసుకోవాలి. రవ్వని మొత్తం ఒకసారి కలుపుకొని స్ట్రైనర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రైనర్తో మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇందులో వేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకి బెల్లం నీళ్ళలో ఉండే నలకలు అలాగే కుళ్ళులు తీసేసుకోవచ్చండి. అంతా కూడా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మనం బెల్లం నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఈ రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇంకొంచెం లూజ్ అయిపోతుంది. ఓ 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా కాస్త దగ్గర పడిపోతుందండి. రవ్వ మొత్తం ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ 2-3 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వచ్చేసి 10 రూపీస్ ప్యాకెట్స్లో అందరికీ అవైలబుల్లో ఉంటాయండి. మిల్క్ పౌడర్ మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి వేసుకుని అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ వేసే క్లిప్ మిస్ చేశానండి. మీకు స్వీట్ అనేది లూజ్ కన్సిస్టెన్సీ ఇష్టం లేకపోతే వాటర్ని స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్వీట్ మొత్తం ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఏదైనా ట్రే తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఈ ట్రేకి నెయ్యి కూడా రాసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయింది.